ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కిం కరీయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయేత్. ఓం యుక్తాహారవిహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. మామూలుగా మనం రోజు చేసినంతసేపు చేయలేదు ఇప్పుడు. కారణం ఏంటంటే మీరు ఎక్కువ అభ్యాసం మామూలుగా చేయాలి, అభ్యాసం మామూలుగా చేయాలి. ఇక్కడ మనం సమయం చూసుకొని సమయాన్ని బట్టి కూడా మనం ముందుకు పోవాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు మీకు అంత ఫీల్ కలిగి ఉండకపోవచ్చు, మామూలుగా కలిగినంత ఫీల్ ఈరోజు ఉండకపోవచ్చు. కారణం ఏంటంటే మీరే నిర్ణయం చేసుకోండి. ఎందుకంటే నాకు స్వేచ్ఛను మీరు ఇవ్వగలిగితే, అంటే ఏంటి, మీ శరీరాన్ని మీరు పెట్టగలగాలి, మీ మనస్సును నాకు ఇవ్వగలగాలి. అంతేకాకుండా మీ మనస్సును మీ శరీరాన్ని ఇక్కడ పెట్టగలిగి నాతో కొంతసేపు మీరు బేర్ చేయగలగాలి. మీరు ఇక్కడ ఉండలేక ఇంకా వేరే విషయాలు మీ దృష్టిలో ఉన్నప్పుడు మనం మామూలుగా 8 కాలని సమయం పెట్టుకున్నాం కాబట్టి ఆ సమయాన్ని కూడా చూసుకోవాలి, కొద్దిగా విచారణ కూడా సాగాలి. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇది తగ్గిస్తాం. లేదు మేము ఉంటాం పర్లేదు అనేటువంటి దీంట్లో మీరు రాగలిగినప్పుడు అప్పుడు దాన్ని పెంచుతాం. సరే, ప్రస్తుతానికి ప్రశ్నోత్తరి. ప్రశ్నోత్తరిలో మనకు 6వ శ్లోకం. 6వ శ్లోకంలో పాసోహికో యో మమతాభిమానః
యో మమతాభిమానః
సమ్మోహయత్యేవ
సమ్మోహయత్యేవ
సురేవకా
సురేవకా స్త్రీ
స్త్రీ కో వా మహాంధో
కో వా మహాంధో
మదనాతురో యో
మదనాతురో యో
మృత్యుశ్చ కో వా
మృత్యుశ్చ కో వా
అపయసః స్వకీయం.
అపయసః స్వకీయం.
దీంట్లో మనం విచారణ చేసుకుంటున్నాం. పాసోహి కో, పాశము ఏమిటి? పాశము బంధించేది.
బంధించేది.
మనమేమనుకుంటున్నామంటే భార్య, బిడ్డలు, ఇల్లు, వాకిలి, నా బ్యాంక్ అకౌంటు, నా జాతి, నా కులము, నా మతము, నా గ్రామము, నా దేశము, ఇవి ఉన్నాయి కదా మనకి.
ఏమండి మీరు ఒకటి చెప్పండి, నువ్వు ఎవరు అని అడిగామని అనుకోండి, మీరేం చెప్తారు? మీ బయోడేటా చెప్తారు. నేను పలానా వాడి కొడుకుని, నేను పలానా వాడిని కొడుకును అని అన్నారంటే ఇప్పుడు మీరేం చేశారు? నేను పలానా వాడి కొడుకుని అని ఆ ఒక చట్రంలో చిక్కుకున్నారా లేదా?
అవును సార్.
సరేనప్పా నేను అది అడగట్లేదు అంటే సరే అదొద్దు, నేను పలానా ఊరు వాణ్ణి అన్నాడు. అంటే నువ్వు పలానా ఒక ఊరికి చెందిన వాడు అయిపోయినావా లేదా? ఒక గ్రామానికి చెందిన వాడు అయినావా లేదా? అంటే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి అని కదా శిష్యుడు వచ్చాడు. ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలని వస్తే ఇప్పుడు ఇతనేమంటున్నాడు? నేను పలానా రంగరాయల వారి యొక్క కుమారుణ్ణి అని చెప్పాడు. అరే రంగరాయల యొక్క కుమారుడు ఆత్మస్వరూపం అవుతుందా? అంటే ఇప్పుడు ఇదేం చేసింది? ఇది వీన్ని ఈ చట్రంలో బంధించింది.
బంధించింది.
తర్వాత నేను పలానా కులస్థుడను, పలానా కులస్థుడను అనందే లేదా? నేను బ్రాహ్మణుడను అనిందంటేనే క్షత్రియ వైశ్య శూద్రులతో విరోధం వచ్చింది. ఏమంటే బ్రాహ్మణుడు అని అన్నాడు అనుకోండి, వీని పద్ధతులు, వీని అలవాట్లు, వీని వ్యవహారాలు ఇవే కదా కనిపిస్తాయి అక్కడ వాడికి. వేరే వాళ్ళు చేసే పనులన్నీ వీడికి ఏమనిపిస్తుంది? నచ్చుతుందా?
నచ్చదు, అది సరిలేదు అనిపిస్తుంది.
సర్లేదని అనిపిస్తుంది. అంటే అప్పుడు ఏమైంది? వీడు ఇప్పుడు దీంట్లో చిక్కుకున్నాడు. ఇది బంధమైందా లేదా? ఇది పాశమైందా లేదా?
అయింది,
నేను పలానా మనిషికి భర్తను అన్నాడు అనుకో, ఇప్పుడు ఇది బంధమైందా లేదా?
అయింది,
నేను పలానా మనిషికి భార్యను అని అన్నారనుకో, ఇది కూడా బంధమైందా లేదా?
బంధమే.
అంటే నిన్ను ఆత్మస్వరూపంగా ఉండనీయకుండా దీనిలో లాగేస్తుందా లేదా?
మనసు ఎట్లా లాగేస్తూ ఉంది.
లాగేస్తుందిగా. ఎవరో మాట్లాడితే ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు అంటే ఇప్పుడేమి వీడు ఎమ్మెల్యే దగ్గర పిఏ, ఎమ్మెల్యే దగ్గర పిఏ, ఎవరితో మాట్లాడుతావు తెలుసా అంటే నువ్వు మనిషి కదా, నేను మనిషిని కదా, నేను ఇప్పుడు మాట్లాడుతున్నది ఎవరితో? మనిషితో మాట్లాడుతున్నానా లేదా ఇంకెవరితో మాట్లాడుతున్నానా? కానీ అతనేమనుకుంటున్నాడు, నేను మనిషిని అనుకోవట్లే, అతను ఎమ్మెల్యే పిఏ అని అనుకుంటున్నాడు.
పవర్
అరే వాని కథ అట్లున్నాయి. ఇప్పుడు నా కథ మాట్లాడు, నేను ఎవరు అని మాట్లాడుతున్నాను. నేను ఫలానా ఆశ్రమంలో ఉండేటువంటి వాడను అని మాట్లాడినాను అనుకో, అప్పుడు నేను ఆత్మస్వరూప స్థితిని గురించి తెలిసిన వాడినా?
కాదు.
ఈ బంధములో చిక్కులుకున్నవాడిని. నేను ఈ బంధంలో చిక్కులుకున్నానా లేదా? ఇప్పుడు నాకు తెలుసు, నేను డాక్టర్, నేను డాక్టర్ అని అంటే మిగిలిన వాళ్ళు డాక్టర్ కాదు అనే భావన ఏర్పడి మిగతా వాళ్ళపైన తక్కువ చూపు, తనపైన ఎక్కువ భావన వచ్చిందా లేదా?
ఎక్కువ
ఇక్కడ ఈ భేద భావన వచ్చేసిందా లేదా? నేనెవరు? నేను ఆత్మస్వరూపమా లేదా వేరేనా?
ఆత్మస్వరూపం.
నేను ఆత్మస్వరూపం కదా. నేను ఆత్మస్వరూపమైతే ఇవన్నీ ఏం చేస్తున్నాయి ఇప్పుడు నన్ను?
దాన్ని మర్చిపోయి బంధిస్తూ ఉండాలి.
అవి బంధిస్తున్నాయా? వాటిని పట్టుకున్నానా? వాటిని పట్టుకొని ఉన్నాను కదా. ఇప్పుడు అవి పోవలనా, నేను విడిచిపెట్టాలనా? ఏమంటే చూడండి ఎట్లా ఉంది
మీరు విడిచిపెడితే అవి పోతాయి.
కదా. నేను విడిచిపెట్టాలి కదా, నేను నా అంతటా నేను విడిచిపెట్టాల. ఇప్పుడు కామము కోరిక. ఈ కోరిక మనస్సులో వచ్చి కూర్చొని ఉంది, దాన్ని పెంచి పోషించి ఉండాం, దానిని నేనై దాంట్లో నుంచి బయటపడాలని అనుకొని నేను ప్రయత్నం చేయాలనా, లేకపోతే దానంతట అదే పోతుందా?
పోదు.
నేను ప్రయత్నం చేయాలి,
కట్ చేయాలి.
నేను ప్రయత్నం చెయ్యాలా. అయితే నువ్వు చేసే ప్రయత్నం సఫలీకృతం కావాలనంటే ఏ మార్గాన్ని ఎంచుకుంటే నువ్వు కరెక్ట్గా సఫలీకృతం అవుతావు అని అంటే వీటన్నింటికీ
మార్గం
ఒకటే బాణం. ఏమిటంటే అహం బ్రహ్మాస్మి. నేనెవరు?
అహం బ్రహ్మ
అహం బ్రహ్మ, నేను బ్రహ్మ, నేను బ్రహ్మస్వరూపం, నేను బ్రహ్మాస్మి అనడం కాదు నోటితో.
బ్రహ్మస్వరూపం.
మనసులో రావాలి.
బ్రహ్మం అంటే ఏంటి తెలియాల. ఆత్మస్వరూపమే బ్రహ్మం. ఆత్మస్వరూపం అంటే ఏందో తెలియాల. ఆత్మస్వరూపం ఏంటో తెలిస్తే ఇప్పుడు వీడికి ఏమొస్తుందంటే కులము వచ్చిందని అనుకోండి, నేను పలానా బ్రాహ్మణు నేను వచ్చిందనుకో, వెంటనే ఇప్పుడు అది వస్తుంది, ఆత్మస్వరూపం వస్తుంది. నేను కులమా? ఆత్మస్వరూపానికి కులం ఉందా అంటే ఇప్పుడు ఏమైంది?
అది పోయింది అంటే నువ్వు అటు నుంచి కులం నుంచి బయట వెళ్ళిపోమని చెప్పలా, ఆ కులంలోకి నువ్వు లేకుండా ఏమన్నా బయటపడిపోమని చెప్పట్లా. ముందు నీ మనసులో ఇది రాని, ముందు మనసులో ఇది రాని, నువ్వు అక్కడే ఉండు, ఆ కులంతో, ఆ కులం వాళ్ళతో, సంఘంతో, దాంతో కలిసి ఉండు, వద్దని చెప్పట్లా. కానీ నీ మనసులో ఏ భావన రావాలా? ఇది రావాలా, నేను ఆత్మస్వరూపుడను. ఇక్కడ కులం అనేటువంటిది ఒకటి ఉంది, ఇది మనసుకు సంబంధించి ఉంది. ఆడ కులంకు సంబంధించి కుల సంఘంలో కలిసి కూర్చుంటావు. కూర్చొని వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడినప్పుడు నువ్వు కూడా దానికి సంబంధించినట్లుగా మాట్లాడతావు. మాట్లాడిన నీ మనసులో ఏముంటుంది తెలిసిన, నేను ఈ కులమునకు సంబంధించిన వాడును కాదు, ఆడ ఉండాలి కాబట్టి ఉన్నాను అని ఉంటావు. ఇది పరిపక్వమైతే, పరిపక్వం కావాల్సి వస్తుంది. ఏమంటే వెంటనే రాదు ఏది కూడా. కానీ పరిపక్వం నువ్వు వెంటనే ఆటి నుంచి నాకు కులం లేదు అని అంటే నువ్వు వెంటనే కులం లేకుండా అయిపోదు, వెంటనే కులం లేకుండా అయిపోడు వాడు. నేను ఆత్మస్వరూపం అనేటువంటిది నీకు బాగా దృఢమైతే అప్పుడు నీకు నేను పలానా కులస్తుణ్ణి కాదు అనే భావన అప్పుడు వస్తుంది. ఇప్పుడు మొదటి ఇది రాని, ఏది? నేను ఆత్మస్వరూపం అనేదాన్ని విచారణ చెయ్య. అందుకని నేనేం చేస్తున్నాను, ధ్యానం అనేటువంటిది చేయాల్సిందే, ధ్యానం అనేటువంటిది చేయాల్సిందే. కానీ ఇక్కడ సమయం కూడా
తక్కువగా ఉంది.
చూసుకోండి. అది తర్వాత విచారణ మనసుకు పట్టాల. నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా ఆలోచించాలి, ఇది తెలియాలి కదా. ఎందుకంటే మన ఆలోచనలు, మన పద్ధతులు, మన విధానాలు అన్నీ ఎలా ఉన్నాయి, మనకు సంబంధించినట్లుగా పోతున్నాయి. నేను ఆత్మస్వరూపమనే దృఢత్వం నీకు రావాలంటే నీ మనస్సు చేత నువ్వు కొన్నింటిని దృఢం చేసుకుని ఉన్నావు, లేదా? ఏమంటే మీరు చెప్పండి, మీ కులం అనేటువంటిది నీకు ఎప్పుడు తెలిసింది? వేరే వాళ్ళు చెప్తే తెలిసిందా, లేకపోతే నీకే తెలిసిందా? వేరే వాళ్ళు చెప్పారుగా, మీ తల్లి మీ తండ్రి చెప్పారుగా. చెప్పి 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 ఏం చేసినారు? అది దృఢమైందా లేదా నీ మనస్సుకి? తరువాత నీ పేరును చెప్పి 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 అది దృఢమైందా లేదా?
అయింది.
తర్వాత నేను భర్తను అనేది దృఢమైందా లేదా?
అయింది.
నేను భార్యను అనేది దృఢమైందా లేదా? కర్ణుడు కర్ణుడు క్షత్రియుడా లేకపోతే సూతుడా?
క్షత్రియుడు.
క్షత్రియుడు కదా. లాస్ట్ వరకు ఏమన్నాడు కర్ణుడు? నేను సూతుడు సూతపుత్రుడనే అన్నాడు.
నేను
కానీ ఆయన నేను క్షత్రియుడిని అని అనొచ్చు కదా. అతనికి తెలిసినా తెలీదా? తెలిసినా కూడా అన్నాడా?
అనలేదు,
అరే అదేంట్రా అది, క్షత్రియుడిని తెలిసిన తర్వాత నా క్షత్రియుడిని అనాలి కదా నువ్వు.
కానీ పెంచింది శూద్రుడు కాబట్టి శూద్రుడు అని అన్నాడు.
సూతుడు పెంచితే మాత్రం ఇప్పుడేంటి, నేను పుట్టింది ఎవరికి? సూర్యభగవానునికి జన్మించినాను, కుంతీమాతకు జన్మించినాను. నా యొక్క అదేమంటారు, అది ఎక్కడ వేసినా దాని యొక్క స్థితి దాందే ఉంటుంది కదా. పెంచినాడు, పెంచిన దానికి ఉండనిలే, అతనికి సంబంధించిన గౌరవం ఇస్తాం, కాదని నేను చెప్పట్లేదు. ఎంతసేపు నేను క్షత్రియుడు అనే భావన లేకుండా నేను సూతుడును అనే భావన కదా పెట్టుకున్నాడు. అందువలన ఏమయ్యాడు? ఎక్కడ కించపరచబడ్డాడు. అరే నువ్వు ప్రకటించు, నువ్వు ప్రకటించవయ్యా. ఏమని?
నేను క్షత్రియుడు
నేను సూతుడును కాదు, నేను క్షత్రియుడు. పోని రాజ్యం వచ్చింది కదా, రాజ్యం వచ్చిన తర్వాత నేను క్షత్రియుడిని అని అనాలి కదా నువ్వు. అప్పుడు కూడా అనలేదు. అంటే అతని మనసులో ఆ భావన పెరిగిందే కానీ ఈ భావన పెరిగిందా?
లేదు,
అలాగే నువ్వు ఆత్మస్వరూపమా లేదా నీ జాతీయా?
జాతే పెట్టుకున్నాడు.
నువ్వు ఇప్పుడు జాతిని పెట్టుకుంటావా, ఆత్మస్వరూపాన్ని పెట్టుకుంటావా?
స్వరూపాన్నే పెట్టుకోవాలి ఎవరైనా.
మరి పెట్టుకో, మరి ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెట్టు. అందుకే కదా ఇటుకొచ్చింది. ఇటుకొచ్చింది దేనికి?
ఆత్మస్వరూపం
పాశము. పాశము నిన్ను ఆత్మస్వరూపంలో నుంచి లాగేస్తూ ఉండేది ఏమిటి?
పాశం.
ఏ పాశం? నేను పలానా కులస్థుడను. ఆ పాశం లాగేసిందా లేదా? నా పేరు ఇది లాగేసిందా లేదా?
కర్ణుని కూడా ఆ పాశమే స్వామి, అందుకే క్షత్రియుడు అని చెప్పుకోవాలా.
కర్ణుణ్ణి ఉదాహరణగా చెప్పుకున్నాం. ఇప్పుడు నిన్ను నువ్వే కర్ణుడిని అనుకో, నిన్ను నువ్వు చూసుకో. నేను పలానా కులస్తుణ్ణి అంటున్నావా లేదా నేను ఆత్మస్వరూపము అని అంటున్నావా?
కులస్తుడనే అని చెప్తాను.
అంటే ఇప్పుడు నువ్వేమైనావు? ఇప్పుడు ఆ కులమనే చట్రము చేత నువ్వు లాగబడిపోయినావా లేదా?
బంధింపబడ్డాడు
ఇది పాశమయ్యిందా లేదా?
పాశమే
ఇప్పుడు ఆ పాశంలో నుంచి నువ్వు బయటపడాలనా వద్దా?
పడాల
పడాలి కదా, పడాలి కదా, ఇప్పుడన్నా బయటపడాలి కదా.
పడాలి.
కాబట్టి ఇప్పుడు నీ మనసులో నుంచి దానిని తొలగించు. నువ్వు నీ ముందు నీ మనసులో తొలగించు, తర్వాత బయట అందు. తర్వాత బయట అనే దానికి మళ్ళీ నిదానంగా టైం రాని, ముందు నీ మనసులో తొలగించు. నాకు కులము లేదు, నాకు జాతి లేదు. ఏమండి మీరు ఏ మతస్థులు? ఆత్మస్వరూపానికి ఏదైనా మతం ఉందా?
లేదు,
కానీ మీరేమంటున్నారు? నేను పలానా మతము అని అంటున్నారు. భగవద్గీత ఏ మతం? భగవద్గీత హిందూ మతమా?
కాదు.
హిందూ మతం అయితే వేరే వాళ్ళు దాన్ని స్వీకరించకూడదు, కానీ వేరే వాళ్ళు కూడా స్వీకరిస్తున్నారు.
అవును, స్వీకరించినారు.
అంటే ఏమైంది ఇప్పుడు? భగవద్గీతకు మతం లేదు.
లేదు, అన్ని మతాలకు సంబంధించి
వీళ్ళు పెట్టుకున్నారు మతమని, మా మతమని వీళ్ళు పెట్టుకుంటున్నారు. ఒక ఆయన వస్తాడు, ఆయన చెప్తుంటాడు, నా దేశము గొప్ప అండి, అందుకే నా భారతదేశం అండి అంటాడు. నిజంగా నా ముందరకన్నా వాడికన్నా ఉంటే పట్టుకుని దన్న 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 దన్నాన్ని ఉతికి పారేద్దాం అనిపిస్తుంది నాకైతే. ఏడరా నీ దేశం? నువ్వు ఆత్మస్వరూపం చెప్పేదానికి వచ్చినావా, నీ దేశం గురించి చెప్పేదానికి వచ్చినావా? నీ దేశం గురించి చెప్పాలంటే రాజకీయ నాయకులు మాట్లాడాలా? నువ్వు ఏది మాట్లాడుతున్నావు? నువ్వు ఆత్మస్వరూపాన్ని గురించి మాట్లాడు. ఆత్మస్వరూపానికి దేశం ఉందా?
లేదు.
ఛీ వెధవా అనిపిస్తుంది, అనిపించదా చెప్పండి? మళ్ళా వాడు ఒక పెద్ద పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వాడు. నేను తిడుతున్నానంటే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మిమ్మల్ని తిట్టకుండా వాడిని తిడుతున్నాను నేను. ఓం ఇప్పుడు నన్ను కూడా నేను తిట్టుకోవడమే అది. ఎందుకంటే నేను కూడా ప్రశ్న వేసుకోవాలి కదా. నేను మాట్లాడేటప్పుడు కూడా, ప్రతి ఒక్కటి చాలా స్పష్టంగా మాట్లాడాలి. స్పష్టత కావాలి. నేను ఆత్మస్వరూపమైతే నాకు దేశం ఉన్నదా? నేను ఏ దేశానికి చెందిన వాడను చెప్పండి? నేను భారతదేశానికి చెందిన వాడను అని అన్నావు అనుకో, అప్పుడు నువ్వు ఆత్మస్వరూపంలో ఉన్నవాడవా?
లేదు,
అప్పుడు భారతదేశము వాడను అనేటువంటి ఆ పాశము నిన్ను బంధించింది.
బంధించింది.
చూసారా? నా కొడుకుల్ని విడిచిపెట్టలేనండి, నా కొడుకుల్ని విడిచిపెట్టలేనంటే నీ కొడుకులు అనేటువంటి పాశం నిన్ను బంధించింది.
బంధించింది.
అయ్యో ఇది ప్రేమ, నా కొడుకులు నేను చూడకపోతే ఇంకెవరు చూస్తాను అన్నారు అని అనుకో, అరే ఇది ప్రేమనా? ఇది ప్రేమనా మోహమా?
మోహం
మోహము. మోహమనే పాశము నిన్ను ఆత్మస్వరూపంగా ఉండనీయకుండా లాగివేసింది.
బంధించింది.
నేను శరీరమా? ఏమండి, నేను శరీరమా? ప్రశ్న వేయి.
కానీ నేనేమంటున్నాను? ఈ శరీరమే నేను అని అంటున్నానా లేదా? అంటే ఈ శరీరం అనేది ఏమైంది ఇప్పుడు? ఒక పాశమై నన్ను బంధించిందా లేదా? ఇవన్నీ పోవాలంటే ముందు నీకేం తెలియాలా?
ఆత్మస్వరూపం.
నేను ఆత్మస్వరూపం అనేది తెలియాలా? నేను ఆత్మస్వరూపం అనేది తెలియాలంటే ముందు ఆత్మ అంటే ఏమో తెలుసుకో. అర్థమవుతుందా? ఆత్మ అంటే ఏమో తెలుసుకో. ఆత్మ అంటే ఏందో తెలిస్తే అప్పుడు నీకు ఇదంతా నేను కాదని వస్తుంది. శిఖండి ఉంది కదా, పుట్టుకతో స్త్రీ, పుట్టుకతో స్త్రీ, తర్వాత పురుషుడుగా మారింది.
పురుషుడు మారిన
పుట్టుకతో స్త్రీ, తర్వాత పురుషుడుగా మారింది.
పురుషుడు
అదే విధముగా ఇక్కడ పుట్టుకతో నేను జీవుడనే భావనతో పుట్టాను. జీవుడనే భావనతో, నేను పలానా వాడిని అనే భావనతో, పలానా అనే భావంతో ఉంది, పుట్టావు, ఓకే. తెలుసుకో. తెలుసుకుని ఇప్పుడు ఏం కావాలా? నేను జీవుడను కాదు, నేను ఆత్మస్వరూపం. ఏమో నేను స్త్రీ కాదు అనిందా లేదా? ఇప్పుడు శిఖండి నేను పురుషుడను అనిందా లేదా?
నేను
యుద్ధం కూడా చేసేదానికి వచ్చిందా లేదా? యుద్ధం కూడా చేసిందా లేదా?
చేసింది.
పురుషుడుగానే ఉందా లేదా? స్త్రీ అంటే నువ్వు నాతో యుద్ధం చేయి అనిందా లేదా? అదేవిధంగానే నేనేంటి శరీరం, నేను ఆత్మస్వరూపం చెప్పు. నువ్వు ఆత్మస్వరూపంగా తెలుసుకొని చెప్పు. అప్పుడేమవుతుంది? నీ యొక్క మోహమంతా కూడా, ఈ పాశమంతా అప్పుడేమవుతుంది? ఈ పాశాలన్నీ తొలగాలనంటే దీనికి ఒకటే అస్త్రం ఏమిటి? ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపమును ముందు తెలుసుకో. ఆత్మస్వరూపము తెలుసుకుంటేనే ఇవన్నీ పోతాయి. ఆత్మస్వరూపం తెలుసుకోకపోతే ఇవి పోవు. ఈ మమతాభిమానం అనేటువంటిది చాలా కష్టమండి. కొడుకులు కూతుర్లు నిన్ను ప్రేమిస్తున్నారు, సంతోషమే, సంతోషమే. ప్రేమించని నిజమైన ప్రేమనా, నిజమైన ప్రేమనా చూసుకోవాలి.
నిజమైన ప్రేమ నన్ను చూస్తే అప్పుడు తెలుస్తుంది దాని కథ. అయితే నిజమైన ప్రేమ అంటే ఏమంటే, ఇప్పుడు ఒక మతం వాళ్ళు ఏమన్నారంటే, నీ పొరుగువాడిని నీ యొక్క దాన్ని సోదరునిలాగా భావించుము అని అన్నారు. ప్రేమించుట గురించి క్రిస్టియన్ మతంలో నీ పొరుగువాడిని నీ సోదరునిలాగా భావించుము అని అన్నారు.
భావి.
అదే కదా చెప్తున్నారు క్రిస్టియన్ మతం వాళ్ళు చెప్తున్నారు. ఏమండి, మీ సోదరునితో నీకెట్లా అనుభవం ఉందో చూసుకో. మీ సోదరుణ్ణి నీలాగా నువ్వు చూస్తున్నావా? మీ సోదరుని నువ్వు నీలాగా చూడనప్పుడు వేరే వాళ్ళని నీ సోదరునిలాగా నువ్వు ఎట్లా చూస్తావా? వేరే వాడిని కూడా నువ్వు చూడడం లేదు. అందుకని భగవద్గీత ఏమనింది? భగవద్గీత అట్లా చెప్పలా. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున. నువ్వు వేరే వాడిని ఎట్లా చూడాలా? నీలాగా చూడు, నీలాగా చూడు. అంటే నేను ఆత్మస్వరూపం, వేరే వాళ్ళు కూడా అప్పుడు చూడు, అది చూడు. అంటే వేరే వాళ్ళని చూసేటప్పుడు ఎట్లా చూడాలా? నాలాగా చూడాలా. నాకు ఏది మంచిదో అదే ఇతరులకు కూడా మంచిని చేయాలి. నువ్వు కొడుకు కూతురు కోడళ్ళు ఈ వీళ్ళు వాళ్ళందరూ ఎవరు లేరండి, ఎవరు లేరు. అయితే లేరా? ఉండారు, ఉండని. వాళ్ళు నిన్ను రక్షించలేరు, వాళ్ళు నిన్నే విధంగానూ ఉద్ధరించరు. ఉద్ధరించుకోవాల్సినంత ఎవరు? నాకు నేనే. అయితే వాళ్ళందరినీ విడిచిపెట్టామంటావా? వద్దు, ఉండని. వాళ్ళు ఉండే ప్రదేశంలో వాళ్ళు ఉండని. మారాల్సింది నేను. నేను మారుకొని నా మార్గంలో నేను పోతాను. నా దగ్గర ఉండేది నన్నేమి రక్షించదు. నన్ను రక్షించేటువంటి వాడు ఈశ్వరుడు. కాబట్టి నేను ఈశ్వరుని పైన భారం వేసి నేను ముందుకు వెళుతాను. సరే, నెక్స్ట్ రేపు మళ్ళీ మనం కంటిన్యూ చేద్దాం. ఓ ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.